ఉన్నాయి. విజయవాడ ధర్నా చౌక్ వద్దకు అంగన్వాడీ సిబ్బంది పెద్ద ఎత్తున చేరుకొని నల్ల బ్యాడ్జీలు, జెండాలతో నిరసన తెలిపారు. కనీస వేతనం ఇచ్చే వరకు ఆందోళన కొనసాగుతుందని స్పష్టం చేశారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. తమతో పోలీసులు దుర్మార్గంగా వ్యవహరించారని మహిళలు కంటతడి పెట్టారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఎండుగడ్డి తింటూ అంగన్వాడీలు నిరసన వ్యక్తం చేశారు. అసమర్థ ముఖ్యమంత్రి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వెంటనే పదవి నుంచి తప్పుకోవాలని లేదా తమ డిమాండ్లు వెంటనే తీర్చాలని నినాదాలు చేశారు. ప్రభుత్వం ఎన్ని బెదిరింపులకు పాల్పడినా సమ్మె విరమించబోమని స్పష్టం చేశారు.
రాష్ట్ర రాజధాని కేంద్రం బెజవాడ నడిబొడ్డున నిన్న అంగన్వాడీ అక్కల్ని, చెల్లెళ్ళని, అమ్మల్ని అత్యంత దారుణంగా అవమానించాడు. శాంతియుతంగా ఉండేదానికోసం ప్రయత్నం చేయండి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి సంగతి ఏందో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు తేలుస్తారు అని చెప్పి మనం చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, ఇవాళ నిన్న కాక మొన్న బొత్స సత్యనారాయణ ఐదో తారీఖు మీకు అల్టిమేటం జారీ చేశాము, మీరు గనక చేరకపోతే మీ అందరినీ తొలగిస్తా అని చెప్తా ఉన్నాడు. మూడు రోజులు చూసినాం, ఇరవై నాలుగో రోజుకి వచ్చినాం, అయినా ఎక్కడా భయపడలేదు. నీ అరెస్టులు చూసాం, నీ ప్రభుత్వ హెచ్చరికలు చూసినాం. బొత్స సత్యనారాయణ, రేపు నువ్వు మంత్రిగా ఉంటావా ఇంట్లో ఉండవో నీకు తెలియదు, నీకు సీటు ఉందో లేదో తెలియకే నువ్వు ఈ ప్రకటనలన్నీ చేస్తా ఉన్నావు అనేది ప్రజలందరికీ అర్థమైంది.